So, good morning, sir. Please, sir. I and we are very much uh, in spite of your uh, dynamic initiation and extraordinary committed service to our people, sir. So I am Ram Sudhakar from United India Insurance Company as a senior division manager. We have seen your uh, dynamic decisions at the time of our uh, Hudud, sir, in Vishakapatnam. We have also and first and foremost, I would like to, uh, with your uh, dynamic initiation, Saturday and Sundays, though it is holidays for, though two days are holidays for us, every day up to 9.30 we will be in the office, sir. And uh, as uh, you have instructed us, we have completed two wheelers, 88%, sir. Only 36 only pending with us. అండ్ త్రీ వీలర్స్ యూ హన్సన్ట్రేటెడ్ ఆన్ యూ హ్ కాన్సన్ట్రేటెడ్ ఆన్ త్రీ వీలర్స్ అండ్ ఇమీడియట్ గా మన త్రీ వీలర్స్ వాళ్ళు కూడా మన రిలీఫ్ ఇవ్వాలని మీరు చెప్పారు సార్ దాని గురించి సాటర్డే సండే వర్క్ చేసి వీ హల్సో కంప్లీటెడ్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ అండ్ ఫోర్ వీలర్స్ ఔట్ ఆఫ్ టూ థౌసండ్ టూ హండ్రెడ్ త్రీ వీ హెటిల్ ఐ మీన్ సెవెంటీ ఎయిట్ సార్ ఓన్లీ ఫైవ్ వెహికల్స్ ఆర్ దేర్ అండ్ ఫార్టీ పర్సెంట్ వీ హంప్లీ కమర్షియల్ వెహికల్ యాజ్ యూ సెట్ సెవెంటీ త్రీ పర్సెంట్ వీ హ్యావ్ కంప్లీటెడ్ సార్ అయితే దీనిలో సార్ చిన్న మీ హుద్దులో మీ యొక్క డైనమిక్ డెసిషన్స్ అన్ని కూడా మేము ఫాలో అయ్యాం అట్ ద టైమ్ ఐఎమ్ ఆల్సో ఫ్రమ్ విశాఖపట్నం సో అక్కడ మీరు చేసింది అందరూ కలెక్టర్ ఆఫీస్ మీటింగ్ పెట్టి మా అందరిని పిలిచి మీరు ఒకటి చెప్పారు సార్ ఇప్పుడు కొన్ని ఎంఎస్ఎంఈలో కొన్ని క్లెయిమ్స్ ఎక్కువగా పెండింగ్ ఉంటున్నాయి సార్ వీ హ్యావ్ బీన్ సీయింగ్ దే ట్రబుల్స్ హౌ దే ఆర్ ఫేసింగ్ వీ హ్యావ్ విజిటెడ్ ఆల్సో ఫిజికల్లీ అయితే వాళ్ళకి మీరు లాస్ట్ టైం సర్ఫ్ హుదూద్ లో ఇమ్మీడియట్ గా యూ హావ్ ఇన్స్ట్రక్టెడ్ ఆల్ ద ఇన్సూరెన్స్ కంపెనీస్ టు మేక్ పేమెంట్ ఆఫ్ ఆన్ అకౌంట్ పేమెంట్ సార్ ఇక్కడ చాలా వరకు వాళ్ళకి ఆన్ అకౌంట్ పేమెంట్ కూడా అందట్లేదు సార్ వాళ్ళు దే హీన్ సఫరింగ్ మీ పర్సనల్ అపీల్ అండ్ ఐ రిక్వెస్ట్ సార్ మీరు ఇనిషియేట్ చేస్తే వాళ్ళు ఇంకా రిలీఫ్ అవుతారు సార్ ఎగ్జాంపుల్ సార్ సపోజ్ ప్ర ప్రాపర్టీ వాస్ డా ఫర్ సే టూ క్రోస్ ఆన్ అకౌంట్ పేమెంట్ లో వర్ దేవింగ్ హౌ మచ్ దాస్ అసెస్డ్ బై ద సర్వేయర్ బేసింగ్ ఆన్ దట్ థర్టీ పర్సెంట్ ఆర్ ఫిఫ్టీ పర్సెంట్ ఆర్ ఫార్టీ పర్సెంట్ ఇప్పించారు సార్ అలాగే సర్వేయర్ అసెస్ ఔట్ ఆఫ్ దట్ లాస్ మీరు ఇన్సూరెన్స్ కంపెనీస్ ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంటో ఫిఫ్టీ పర్సెంట్ లాస్ట్ లో మీరు ఇమ్మీడియట్ గా పే చేయొచ్చు వితౌట్ థింగ్ వితౌట్ సబ్మిటింగ్ ఎనీ బిల్స్ అండ్ అదర్ థింగ్ అనర్ థి పర్సెంట్ ఆఫ్ సబ్మిషన్ ఆఫ్ ద ఫైనల్ సర్వే రిపోర్ట్ వీ విల్ మేక్ పేమెంట్ సార్ అది ఒకటి ఉంది సార్ సో అది ఒకటి చేసినట్లయితే ఇట్స్ మోర్ హెల్ప్ఫుల్ అండ్ అనదర్ పాయింట్ ఐ వుడ్ లైక్ టు ప్రజెంట్ యూ సార్ ఇప్పుడు ఇప్పుడు బ్యాంకర్స్ ఉన్నారు సార్ బ్యాంకర్స్ వాళ్ళు ఒక ఎంఎస్ఎంఈ లోన్ ఇస్తారు సైట్ టు ఇస్తారు సో ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి కార్పొరేట్ ఆఫీసర్ ఉంటుంది సార్ జనరల్ గా వాళ్ళు సబ్మిట్ దిస్ ఇస్ దైట్ ఇండస్ట్రీ ఉన్న లొకేషన్ ని మర్చిపోయి అది ఆఫీస్ దాంట్లోనే పెడుతున్నారు సార్ అది దట్ ఈస్ ద ఎర్రర్ ఆఫ్ ద క్లర్కల్ మిస్టేక్ సార్ అది సో మెనీ కేసెస్ ఇట్ వాజ్ హ్యాపెనింగ్ అది కూడా ఇట్ మీరు లాస్ట్ టైం కూడా చేయించారు సార్ ఇన్ కేస్ ఒరిజినల్లీ లోన్ వాజ్ ఇష్యూడ్ టు ద పబ్లిక్ లొకేషన్ అది మనం మీరు కోఆర్డినేట్ చేసుకుని ఇఫ్ ఇట్ ఈస్ లోన్ వాజ్ ఇష్యూడ్ లోన్ వాజ్ శాంక్షన్ టు ద పర్టికులర్ లొకేషన్ అంటే ఆ లొకేషన్ కి మీరు కన్ఫర్మ్ చేస్తే మీరు ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏం చెప్పారంటే సార్ వాళ్ళు కన్ఫర్మ్ చేస్తే బ్యాంకర్స్ మీరు ఇమీడియట్ గా లొకేషన్ తప్పైనా కూడా మీరు ఇవ్వండి అని చెప్పారు సార్ దట్ వాజ్ డన్ సార్ బట్ అది సిక్స్ మంత్స్ ఓన్లీ ఇట్ వాస్ హ్యాపెండ్ బట్ ఇక్కడ కూడా మీరు అట్లా గైడ్ చేసినట్లయితే ఇట్ విల్ బి మోర్ హెల్ప్ఫుల్ టు ద పీపుల్ సార్ మీరు చేసిన శ్రమ ఫలితానికి మనకు అర్థం ఉంటుంది సార్ అండ్ అనదర్ లాస్ట్ వన్ సార్ ఐ హీన్ లిసనింగ్ ఫ్రమ్ ద పీపుల్ హూ హార్క్ వెహికల్స్ ఆల్ వెహికల్స్ సబ్మిట్ అయిన వెహికల్స్ ఉన్నాయి వాళ్ళు ఏ బి సిటరైజ్ ఫుల్లీ టోటల్ సబ్మిటెడ్ అయిన వెహికల్ కైతే టోటల్ లాస్ బి అయితేనేమో ఇట్ ఇస్ రిపేరబుల్ ఆర్ లైక్ దట్ ది హావ్ వాళ్ళు ఏబిసి అని పెట్టుకున్నారు సార్ వాళ్ళు ఏ వెహికల్ వెళ్ళినా కూడా టోటల్ లాస్ అని వేస్తున్నారు సపోజ్ వెహికల్ ఇన్షూర్ ఫర్ ఎనిమిది లక్షలు అనుకోండి సార్ నీకు ఒరి త్రీ ఇయర్స్ మోడల్ ఒరిజినల్గా ఒక కొన్నదేమో ట్వంటీ ల్యాక్స్కి ఇన్సూరెన్స్ చేసుకున్నాడు ఆఫ్టర్ త్రీ ఇయర్స్ ఎయిట్ ల్యాక్స్కి వాళ్ళు ఏమంటున్నారు సార్ టోటల్ లాస్ దీని కాస్ట్ నైన్టీన్ ల్యాక్స్ అవుతుంది అంటున్నారు సరే మేము బయట చేయించుకుంటాం సార్ ఇక్కడ చేయించుకోలేమని బయటకి తీసుకెళ్తే వాళ్ళు డెమరేజ్ ఛార్జెస్ పర్ డే ఫైవ్ హండ్రెడ్ కాకుండా ఎస్టిమేషన్ ఇచ్చినందుకు కూడా దే ఆర్ ఛార్జింగ్ టూ వన్ పాయింట్ ఫైవ్ టు టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దట్ మీన్స్ ట్వంటీ లాక్స్ ఇస్తే ఫార్టీ థౌసండ్ ది ఆర్ కలెక్టింగ్ ఫ్రమ్ ద కస్టమర్స్ విచ్ అలాగే వాళ్ళు విక్టిమ్స్ అయ్యి ఉండి కూడా వాళ్ళు ఎలా చేస్తే ఏమీ లేకుండా నేను పర్సనల్గా ఇన్వాల్వ్ అయిన సమకేసేది సార్ ఐ రిక్వెస్ట్ చేద్దాం సార్ వాళ్ళ సఫరర్స్ వాళ్ళు ఎందుకు చేస్తారు ఏదో పార్కింగ్ ఛార్జెస్ అంటే ఒక త్రీ థౌజండ్ టూ థౌజండ్ తీసుకుని మీరు పంపించేయండి అని అట్లా చెప్పినా కూడా దే ఆర్ నాట్ ఇన్ ఏ పోర్షన్ టు లిజన్ ఐ వుడ్ రిక్వెస్ట్ యువర్ గుడ్ ఆఫీసర్ అంటే మిమ్మల్ని పర్టికులర్గా ఇలాంటి అట్లు ఈ మూడు ఇష్యూస్ లో మీరు ఇస్తే దే ఆర్ రెడీ టు సెటిల్ ఆన్ అకౌంట్ పేమెంట్ అండ్ ఈ వాట్ కాల్ ఈ సర్వీస్ సెంటర్ అన్ని కూడా సార్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ వండర్ఫుల్ గివెన్ వండర్ఫుల్ సర్వీస్ మినిస్టర్స్ కానీ ఐఎస్ ఆఫీసర్స్ కానీ అండ్ అదర్ కానీ అండ్ యువర్ లీడర్షిప్ సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ బై గివింగ్ దిస్ ఆపర్చునిటీ వాట్ ఈజ్ యువర్ రెస్పాన్స్ వారు చెప్పింది రెండున్నాయి కలెక్టర్ గారు కూడా చెప్పాలి యాజ్ ఎ మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్ సెటిల్మెంట్ కాలేదు కాబట్టి వాడు ఇంకా ఇప్పటికే ఫిఫ్టీన్ డేస్ ఇన్సిడెంట్ అయ్యి పన్నెండో తారీఖు అనుకుంటాను పదకొండు రాత్రి టుడే టుడేస్ థర్టీ ఫస్ట్ నైట్ థర్టీ ఫస్ట్ నైట్ టుడే ఈజ్ ఇరవై ఐదు ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఫైవ్ డేస్ ట్వంటీ ఫైవ్ డేస్ మీరు ఇంకా కూడా వాళ్లకు డబ్బులు ఇవ్వకపోతే అవు కెన్ ద సర్వైవ్ లైవ్లీహుడ్ అవు ద క్రియేట్ అందుకే నేను ఆ రోజు విశాఖపట్నంలో చెప్పింది వారు చెప్పినట్టు ఒక పాలసీ పెట్టి ఇమీడియట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇన్సూరెన్స్ అమౌంట్ రిలీజ్ చేయాలి ఫీల్డ్ ఆఫీసర్ ఇన్స్పెక్ట్ చేస్తాను రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ థర్టీ రిలీజ్ చేయాలి ఫైనలైజ్ చేస్తానిస్తే కనీసం బిజినెస్ ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు ఎందుకు చేయలేకపోయారు ఇక్కడ అందుకనే గవర్నమెంట్లో ఒకసారి బెస్ట్ ప్రాక్టీసెస్ క్రియేట్ చేస్తే దానికంటే ఇంకా నెక్స్ట్ బెస్ట్ ప్రాక్టీస్కి వెళ్ళాలి అక్కడ మనం ఫెయిల్ అయ్యాం కనీసం ఇప్పటికైనా సరే కెన్ యూ డూ దాట్ ఆల్ ఆఫ్ యూ Insurance. On account payment. On account payment.